శ్రీశైలం ఆలయం భ్రమరాంబ మల్లికార్జున స్వామివారి దర్శనార్థం ఆగస్టు ఒకటవ తేదీన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శ్రీశైలానికి రోజు ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు ఉండవల్లి నివాసం నుంచి హెలికాప్టర్లో బయలుదేరి సున్నిపెంటకు పది గంటల ముప్పై నిమిషాలకు చేరుకోనున్నారు. ఉదయం పది గంటల యాభై నిమిషాల నుంచి పదకొండు గంటల పది నిమిషాల వరకు స్వామి అమ్మవార్లను దర్శించుకుంటారు. పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాలకు ఆయన శ్రీశైలం జలాశయాన్ని సందర్శించి కృష్ణమ్మకు జలహారతి ఇస్తారు. ఏపీ జెన్కో కూడిగట్టు జల విద్యుత్ కేంద్రాన్ని సందర్శిస్తారు. అనంతరం సున్నిపెంటలో ఏర్పాటు చేసే ప్రజావేదిక కార్యక్రమంలో పాల్గొంటారు. పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాలకు సున్నిపెంట నుంచి అనంతపురం బయలుదేరుతారు.
టోటల్ బయట బాగాలేదు, లోపల బాగాలేదు, ఏ బాగాలేదు, అన్నీ కూడా ఎక్కడ ఒక్క చెట్టు కూడా ఉండడానికి లేదు. ఇక్కడ ఎవరెవరు ఎస్సీపీఆర్ ఇంకెవరు బోర్డ్స్ అక్కడ ఇక్కడే. మినిమంగా చేయాలి. లేదు, ఇప్పుడు ప్రోగ్రామ్స్ స్టార్ట్ చేశారు కదా వాళ్ళు, they are agreeing for that.
వచ్చిన ఇస్తున్నాడు.
సెకండ్స్ సెకండ్స్.